Hello all, welcome to sivareshmavibes YouTube channel. ఈరోజు నేను మరో స్పెషల్ రెసిపీని మీకు ప్రజెంట్ చేస్తున్నాను. ఈ రెసిపీ అంటే నాకు మా అమ్మమ్మ గుర్తొచ్చింది. ఎంతైనా వాళ్ళు చేసిన వంటలు అమృతం లేండి. ఇవి చూస్తే మీకు అర్థమైపోయి ఉండాలి. ఈరోజు రెసిపీ వంకాయ టమాటో ఎండు రొయ్యల కర్రీ. సో ఈ రెసిపీకి కావాల్సినవి రెడీ చేసుకుందాం. ఫస్ట్ ఎండు రొయ్యలని గోరువెచ్చటి నీళ్ళలో ఒక 2-3 సార్లు కడిగి పక్కకు పెట్టుకోవాలి. ఎండు రొయ్యలని నేల మీద ఎండబెడతారు కాబట్టి మళ్ళీ వీటిని నార్మల్ వాటర్తో కూడా ఒక 3-4 టైమ్స్ కడిగి పక్కకు పెట్టుకోవడం బెటర్. మట్టి ఏమన్నా ఉన్నా దుమ్ము ఏమైనా పట్టినా అన్నీ పోతాయి, నీట్గా ఉంటాయి. నేనైతే అలానే ఫస్ట్ హాట్ వాటర్తో తర్వాత కొన్ని చన్నీళ్ళతో కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక 4 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకున్నాను. అలాగే ఒక స్మాల్ సైజ్ ఆనియన్ తీసుకుని కట్ చేసుకున్నాను. అండ్ కొంచెం కరివేపాకు కూడా తీసుకున్నాను. 2 ఎగ్స్ ఇలా బాయిల్ చేసి పెట్టుకున్నాను. కొన్ని టొమాటోస్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవి ఆల్రెడీ నేను ఇంతకుముందు కడిగి పెట్టుకున్న ఎండ్రాయిలు. నెక్స్ట్ ఇవి వంకాయలు, వీటిని కూడా కట్ చేసి సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకుంటే వంకాయలు కండర రాకుండా ఉంటాయి. సో అన్నీ రెడీ చేసుకున్నాం కదా, ఇంకా కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టేసుకోవాలి. బాండీ కొంచెం హీట్ అవ్వంగానే అందులో మనం ఆయిల్ యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకుని అందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలిపేసుకుని స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. నెక్స్ట్ అన్నీ ఇలా మగ్గాక కట్ చేసుకున్న టమోటో వేసుకోవాలి. సో ఈ టమాటో త్వరగా మగ్గడానికి నేను ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసాను. వేసి మంచిగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఇలా టమాటో మెత్తగా ఉడికాక కడిగి పెట్టుకున్న ఎండ్రాయిలు వేసి కలిపి మూత పెట్టేసుకోవాలి. సో అప్పుడు ఎండ్రాయిలు కూడా ఆయిల్లో వేగి కొంచెం మగ్గి ఆయిల్ ఊజౌట్ అవుతుంది. సో చూసారా, ఇలా ఎండ్రాయిలు వేగాక మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదా, సాల్ట్ వాటర్లో వేసుకుని, సో అవి కూడా వేసుకుని కొంచెం కారం వేసేసుకుని కలిపి మూత పెట్టేసుకోవాలి. చూసారా, వేసిన వంకాయలు కొంచెం ఇలా మగ్గిపోయాయి. సో ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకుని బాయిల్ చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, సో వాటికి లైట్గా ఘాట్లు పెట్టేసుకుని ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఇంకా కలిపి మూత పెట్టేసుకోవాలి. కూర ఇంకా దగ్గరికి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ టమాటో ఎండ్రాయిల కూర రెడీ. దీన్ని వైట్ రైస్తో తింటే చాలా అద్భుతంగా ఉంటుంది.
Thanks for watching. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Please subscribe to sivareshmavibes YouTube channel and support us.